హాల్లో అందరి ముందు శంకర్, ఆర్యవర్ధన్ గారి కూతురు పెళ్ళి జరిగింది కదా, ఆయన కూతుర్ని అల్లుణ్ణి ఆయన సొంతూరికి తీసుకువెళ్ళి అక్కడ sankranthi సంబరాలు చేసి అల్లుడికి మర్యాదలు చేయొద్దు అని శంకర్ అంటాడు. అందరూ సంతోషపడతారు. ఇక వెంటనే జెండే, అంటే మనమందరం అయోధ్యపురంకు వెళ్తున్నామన్నమాట అని అంటాడు. కరెక్ట్ జెండే సార్ అని నవ్వుతూ శంకర్ అంటాడు. ఇక గౌరీ గత జన్మలో ఆర్యతో తను చనిపోయిన చోటు అని గౌరీ గుర్తు చేసుకొని కాస్త బాధపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే గౌరీ శంకర్లు లగేజ్ సర్దుకొని మెట్లపై నుంచి కిందికి వస్తారు. అలాగే అక్కి రవి కూడా లగేజ్ తీసుకొని వస్తారు. అందరూ కలిసి వెళ్తున్నట్టు మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.